భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య సెమీఫైనల్స్కి ముందు లీగ్ మ్యాచ్ ఒకటి జరిగింది. అది కూడా ఆదివారం జరిగింది. దానిలో భారత జట్టు 44 పరుగుల భారీ తేడాతో న్యూజిలాండ్ను చిత్తుగా ఓడించేసింది. అయితే ఇక ఈ ట్రోఫీలో కనుక మనం చూసుకున్నట్టయితే, అంటే ఈ సిరీస్లో భారత జట్టుకు ఇప్పటి వరకు ఒక్క ఓటమి కూడా లేదు. న్యూజిలాండ్ జట్టుకు భారత్ ఓటమి అంటే ఏంటో చూపించింది. అయితే ఈ క్రమంలో మ్యాచ్ పూర్తయిన తర్వాత న్యూజిలాండ్కి సంబంధించి వాళ్ళ పరాజయంపై స్పందించాడు మిచెల్ సాంట్నర్. పిచ్ను అంచనా వేయడంలో తాము విఫలమయ్యామని తెలిపాడు. అంతేకాకుండా రోహిత్ శర్మ వేసిన మాస్టర్ ప్లాన్ని తాము అర్థం చేసుకోలేకపోయామన్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఇది చాలా స్లో వికెట్. మిడిల్ ఫేజ్లో టీమిండియా గేమ్ను చాలా బాగా కంట్రోల్ చేసింది. శ్రేయస్ అయ్యర్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. హార్దిక్ పాండ్యా అదిరిపోయే ముగింపు అందించాడు. మేము ఊహించిన దానికంటే ఎక్కువగానే బంతి స్పిన్ అయింది. అయితే ఇక్కడ జరిగిన ఇతర గేమ్స్ కంటే కూడా ఎక్కువగా టర్న్ అయిందని చెప్పొచ్చు. నలుగురు నాణ్యమైన స్పిన్నర్లు మా పతనాన్ని శాసించారు. నిజానికి టాస్ గెలిస్తే మొదటగా బ్యాటింగ్ తీసుకోవాలని చాలామంది సూచించారు. కానీ మేము అక్కడ తప్పు చేశాం. రోహిత్ శర్మకు అది అదృష్టంగా మారింది. వాళ్ళ జట్టుకు అది చాలా పెద్ద ప్లస్ పాయింట్ అయిపోయింది. అయితే ఇక నలుగురు స్పిన్నర్లని బరిలోకి దింపి మా అంతు చూడాలనే ప్రయత్నం చేసిన రోహిత్ శర్మ తెలివితేటలకి నా జోహార్లు. మేం చేసిన తప్పిదాల కారణంగానే మాకు ఈరోజు చాలా పెద్ద ఫలితం ఏర్పడింది. పవర్ ప్లేలో వికెట్లు తీయడం ఈ మ్యాచ్లో మాకు దక్కిన ఒకే ఒక సానుకూలమైన అంశం. కేన్ విలియమ్సన్ అద్భుతంగా ఆడాడు. సౌత్ ఆఫ్రికా నాణ్యమైన జట్టు. లాహోర్ వేదికగా మా సెమీస్ మ్యాచ్ జరగనుంది. ఆ పిచ్ పేస్తో పాటు బౌన్స్ కూడా అనుకూలంగానే ఉంటుంది. మ్యాట్ హెన్రీ కీలకం కానున్నాడు. సౌత్ ఆఫ్రికాలో అద్భుతమైన నలుగురు పేసర్లు ఉన్నారు. వారిని ఎలా ఎదుర్కొంటామో చూడాలి. సెమీస్ మ్యాచ్కు ఫ్రెష్ వికెట్ కేటాయిస్తారా లేకపోతే వాడిన పిచ్ ఉపయోగిస్తారా అనేది కూడా చూడాలి. పిచ్ కండిషన్స్ బట్టి మేము మా జట్టును మార్చుకుంటాం. కాకపోతే ఫైనల్స్లో మళ్ళీ మేము టీమిండియాతోనే తలపడాలి అని నేను గట్టిగా కోరుకుంటున్నాను అంటూ ఒక పక్కన ఫైనల్లోకి భారత జట్టు వెళ్తుంది అన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూనే, మరొక వైపు ఖచ్చితంగా మేము సెమీస్లో సౌత్ ఆఫ్రికా పైన గెలిచి భారత జట్టుతో ఆడతాము అని కూడా చెప్తున్నాడు మిచెల్ స్టాంటన్ తెలివిగా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.